మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి లచ్చన్న, తులసితో సహా మొత్తం ఆరుగురిని ఉదయమే వర్షంలో ఆరు గంటల ప్రాంతంలోనే నిర్దాక్షిణ్యంగా పోలీసులు కాల్చి చంపి దాన్ని ఎన్కౌంటర్ అని చెప్పి ప్రకటించారు. ఆ ఎన్కౌంటర్ వాస్తవ వాస్తవాలను తెలుసుకోవడానికి పౌర హక్కుల సంఘం బృందం ఈరోజు అక్కడికి వెళ్తున్నది. పౌర హక్కుల సంఘం బృందము వెళ్ళి పరిశీలన చేస్తుంది. అంటే ఎన్కౌంటర్ జరిగి పది రోజులు గడిచిన తర్వాత కూడా వాళ్ళు వెళ్ళి అక్కడ చూడటం వల్ల ప్రభుత్వానికి వచ్చే నష్టం ఏంటి, పోలీసులకు వచ్చే నష్టం ఏంటి, ఒకవేళ నిజమైన ఎన్కౌంటర్ అయితే వాళ్ళని అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఏంటి? కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మొత్తం బీఆర్ఎస్ ప్రభుత్వం నియంతృత్వాన్ని అమలు చేస్తుందని చెప్పి, ధర్నా చౌక్లు ఎత్తేసిందని చెప్పి, ముందస్తు అరెస్టులు చేసిందని చెప్పి, ఎన్కౌంటర్లు చేస్తుందని చెప్పి రేవంత్ రెడ్డి ప్రకటించిండు, కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. తాము అధికారంలోకి వస్తే ప్రజాపాలన అందిస్తామని చెప్పి, పౌర ప్రజాస్వామిక హక్కులను ఏడవ గ్యారంటీగా ఇస్తామని చెప్పి ప్రకటన చేశారు. మరి ఆ మాటలన్నీ కూడా ఈ తొమ్మిది నెలల్లోనే నీటి మూటలు అయిపోయినాయా? ప్రజాపాలన అంటే ఇదేనా? ప్రభుత్వం మారినా పాలన తీరు మారట్లేదు అనేటటువంటి దానికి ఇది నిదర్శనం. ఏంటి, ఎవరు అధికారంలోకి వచ్చినా కనీసం తొమ్మిది నెలలు గడవలేదు, మీరు టీఆర్ఎస్ పార్టీలోనే ఎట్లా ప్రయాణం చేస్తారని చెప్పి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ప్రశ్నిస్తుంది. ఇది చాలా అన్యాయం. ఎందుకంటే ఇవాళ ఒకరు అధికారంలో ఉండొచ్చు, రేపు ఇంకోళ్ళు ఉండొచ్చు. కానీ ప్రజల మీద, ప్రజల తరఫున మాట్లాడేటటువంటి వాళ్ళ మీద, కొట్లాడేటటువంటి వాళ్ళ మీద వ్యవహరిస్తున్నటువంటి నియంతృత్వ విషయంలో ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం అడుగుజాడల్లోనే ఇవాళ కాంగ్రెస్ నడుస్తుంది అని చెప్పి భావించాల్సి వస్తుంది. ఏ హామీనైతే మీరు ఎన్నికలకు ముందు ఇచ్చారో ప్రజాపాలన లేదు పౌర హక్కులకు ఏడో గ్యారంటీ అనేటటువంటి దాన్ని అమలు చేయాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది. లేకపోతే గత పాలకులు ఏ అనుభవాన్ని అయితే చేదు అనుభవాన్ని చవి చూశారో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అది చవి చూడక తప్పని పరిస్థితి ఉంటుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలోకి వచ్చినప్పుడు ఒక రకంగా వ్యవహరించడం అనేటటువంటి పాలకుల నైజంగా ఉంది. దానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా మినహాయింపు లేదు అనేటటువంటిది అరెస్టులు నిదర్శనం. ఎట్లా అరెస్ట్ చేస్తారు మీరు? వాళ్ళు పోయి పరిశీలన చేస్తారు, వాళ్ళు బూటకం అంటే కాదు నిజమైందని చెప్పి మీరు వాస్తవాలు నిరూపించవచ్చు కదా. అట్లా కాకుండా అడ్డుకోవడం అనేటటువంటిది పోలీసుల తప్పిదాన్ని, ఆ ఎన్కౌంటర్ యొక్క బూటకత్వాన్ని బట్టబయలు చేస్తుందని చెప్పి మేము భావిస్తూ అరెస్ట్ చేసినటువంటి పౌర హక్కుల సంఘం నాయకులు గడ్డం లక్ష్మణ్, నక్కా నారాయణ గారితో సహా మొత్తం అరెస్ట్ చేసిన వారందరినీ బేషరతుగా విడుదల చేయాలని చెప్పి, వాళ్ళని కరకగూడెం ప్రాంతంలో, ఎన్కౌంటర్ ప్రాంతంలో వాళ్ళు వెళ్ళి పరిశీలించుకోవడానికి అవకాశం కల్పించాలని చెప్పి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.